ఇడ్లీలోకి రోజు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ తిని బోరు కొడుతుంది అనేవాళ్ళు ఒక్కసారి ఈ చట్నీ ట్రై చేయండి. ఇది ఇడ్లీలోకే కాకుండా అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. మనం ఈ చట్నీ కోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా అయిపోతుంది. అలానే అన్ని ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Welcome back to our channel Ishani vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఇడ్లీ చట్నీ తయారు చేసుకోవటానికి ముందుగా కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మీ కారానికి తగినట్లు ఎనిమిది నుండి పది వరకు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా ఎండుమిరపకాయల్ని దోరగా ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. తర్వాత ఇదే ఆయిల్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోండి. మీరు చేసుకునే చట్నీ క్వాంటిటీని బట్టి మీరు ఉల్లిపాయల్ని పెంచుకోవచ్చండి. నేను ఇక్కడ ఫోర్ మెంబర్స్కి సరిపడా చట్నీ తయారు చేస్తున్నాను. ఉల్లిపాయల్ని ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవిలా ఫ్రై అయిన తర్వాత మూడు మీడియం సైజ్ పండిన టొమాటోలు కట్ చేసుకొని వేసుకోండి. దీనిలో పావు స్పూన్ పసుపు, అలానే ఒక చిన్న అల్లం ముక్క వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ టొమాటోలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోండి. ఇలా టొమాటోలు బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత ఒక మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, చింతపండు, నాలుగు స్పూన్లు పుట్నాల శనగపప్పు వేసుకోండి. అలానే ఐదారు వెల్లుల్లి రేకలు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీనిలో ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టొమాటో ముక్కలు కూడా వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఇంకొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లో వేసుకొని మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా వేసి వేసుకోండి. ఈ చట్నీ కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుందండి, అందుకని మీకు ఎన్ని వాటర్ కావాలో చూసుకొని పోసుకోండి. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపు తయారు చేసుకోవడానికి స్టవ్ పైన గిన్నె పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోండి. అలానే రెండు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఈ పోపు మొత్తాన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకొని కలుపుకోండి. ఇడ్లీ, దోశ లాంటి అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉండే ఉల్లిపాయ టొమాటో చట్నీ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ చట్నీని ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఫ్రెండ్స్, మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.